మోకాళ్ళ పైన మిడ్డిలే మడలంటూ వేస్తున్నారు రో.
మోకాళ్ళ పైన మిడ్డిలే మడలంటూ
వేస్తున్నారు రో. అర్ధరాత్రి ఆడకూతురు ఒంటరిగా తిరిగిన నాడు అసలైన స్వాతంత్రమాని అన్నాడు ఆనాడు గాంధీ. నడవడానికి ఆడోళ్ళు లేరు, కడుపులోనే చంపుతున్నారు. చెడగొట్టేదంతా సేపు చెడగొట్టి ఈనాడు ఈ మధ్యలో ఒక యాంకర్ మీద, అదేవిధంగా ఒక సినిమా యాక్టర్ కూడా వాళ్ళు విమర్శలు చేసుకుంటున్నారు. అరే నాయనా, చెడగొడుతున్నారు మీరు, అర్ధనగ్నంగా సినిమాలు తీసి, అర్ధనగ్నంగా బట్టలేసి రెచ్చగొట్టి, ఆ జనాన్ని రెచ్చగొడితే ఒకడు తాగి తడిపి ఉండి 6 ఏళ్ల పాప మీద వాళ్ళు రేప్ కేసులు జరుగుతున్నాయి. పసి పిల్లల మీద మీరు చేసే శాస్త్రాలన్నీ పోరగాళ్ళ మైండ్లో ఉండి ఈనాడు హత్యలు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి. అందుగురించి గొప్ప సాంప్రదాయం మనది. అలాంటి సాంప్రదాయం చెడగొట్టేది మీరే, మళ్ళీ దాని మీద మాట్లాడేది మీరే. అందుగురించే మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా దిగజారిపోయింది, దారి తప్పిపోయింది.
మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా
దిగజారిపోయింది, దారి తప్పిపోయింది. ఆడకూతుళ్ళ ప్రాణాల కన్నా మానాలకే విలువిచ్చే దేశం.
ఆడకూతుళ్ళ ప్రాణాల కన్నా
మానాలకే విలువిచ్చే దేశం. చిరుడు చిత్రాలు చూస్తున్న స్త్రీలు నేడు చిత్రంగా వేస్తున్న వేషం. నేడు చిత్రాలు చూస్తున్న స్త్రీలు నేడు చిత్రంగా వేస్తున్న వేషం. మోకాళ్ళ పైన మిడ్డిలే మడలంటూ వేస్తున్నారు రో.
మోకాళ్ళ పైన మిడ్డిలే మడలంటూ
వేస్తున్నారు రో. ఉల్లి పొర చీర ఒళ్ళంతా కనిపించే జాకెటులే ఫ్యాషనాయే.
ఉల్లి పొర చీర ఒళ్ళంతా కనపడే జాకెటే ఫ్యాషనాయే.
ఈకలు కోకలు కట్టుకోకుండానే మిడ్డీలే సరిపోవునంట, ఇక షడ్డీలే సరిపోవునంట. మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా దిగజారిపోయింది, దారి తప్పిపోయింది.
మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా దిగజారిపోయింది,
దారి తప్పిపోయింది. అర్ధరాత్రి ఆడకూతురు ఒంటరిగా తిరిగిన నాడు, కుడురు ఒంటరిగా తిరిగిన నాడు అసలైన స్వాతంత్రమాని అన్నాడు ఆనాడు గాంధీ.
ఆహా. ఓహో.
అసలైన స్వాతంత్రమాని అన్నాడు ఆనాడు గాంధీ. నడవడానికి ఆడోళ్ళు లేరు, నడవడానికి ఆడోళ్ళు లేరు, కడుపులోనే చంపుతున్నారు. నడవడానికి ఆడోళ్ళు లేరు, కడుపులోనే చంపుతున్నారు. నేడు సత్కరించి గౌరవించిన దేశంలో ఘోరంగా వంచించుడాయే. నేడు సత్కరించి గౌరవించిన దేశంలో ఘోరంగా వంచించుడాయే, బహు ఘోరంగా హింసించుడాయే.
మన సంస్కృతి హీనంగా
బహుఘోరంగా దిగజారిపోయింది, దారి తప్పిపోయింది. మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా దిగజారిపోయింది, దారి తప్పిపోయింది. అర్ధరాత్రి ఆడకూతురు ఒంటరిగా తిరిగిన నాడు అసలైన స్వాతంత్రమాని అన్నాడు ఆనాడు గాంధీ. నడవడానికి ఆడోళ్ళు లేరు, కడుపులోనే చంపుతున్నారు. నేడు సత్కరించి గౌరవించిన దేశంలో ఘోరంగా వంచించుడాయే, బహుఘోరంగా హింసించుడాయే. గాంధీ పుట్టి ఈ లోకానికి వస్తే, గాంధీ పుట్టి ఈ లోకానికి వస్తే నాటి గాంధీకి వెళ్తాడు, ఒక క్షణమైన ఉండబోడు. మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా దిగజారిపోయింది, దారి తప్పిపోయింది. హప్!